నమస్తే భయ్య, ఈ స్విచ్ సెల్ఫ్ స్విచ్ వచ్చేసి ప్రాబ్లం ఉంది, చూపిస్తాను చూడండి. అది కింద ప్రెస్ చేసినప్పుడు అక్కడ ఆగిపోతుంది, రిటర్న్ రావట్లేదు. మీకు అది ఓపెన్ చేసి కొత్తది వేసి చూపిస్తాను. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ సెల్ఫ్ కీ ఆన్ చేసి సెల్ఫ్ కట్టుకోకండి, బ్రేక్ పట్టుకోకండి సెల్ఫ్ అయిపోతుంది. సో ఇది కస్టమర్ కంప్లైంట్ అనమాట. అందుకని చెప్పేసి దీన్ని మనం కొత్త తీసుకొచ్చి కొత్తది వేసేస్తున్నాం. సో ఇది కొత్తది వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, ఒరిజినల్ వేస్తున్నాను. 132 రూపీస్ ఉంది మీకు సెల్ఫ్ స్విచ్. ఏమైతుంది, కింద ప్రెస్ చేసినప్పుడు కిందే ఆగిపోతుంది. సో ఇప్పుడు కొత్త వేస్తున్నాం కాబట్టి కొత్త వేసి చెక్ చేద్దాం. ఉంటుంది చూడండి, ఇప్పుడు చెక్ చేద్దాం చూడండి. కిందకి ప్రెస్ చేసినప్పుడు ఇలా కిందకి ప్రెస్ చేసినప్పుడు మళ్ళీ సో కొంచెం రిటర్న్ వచ్చేస్తుంది. సో అట్లా రావాలన్నమాట కొత్తది. అది పాత అయితే అక్కడ స్టక్ అయిపోతుంది ఇది. సో ఇది ఓకే అనమాట.